నమస్కారం అండి, మాది రేవూరు. నేను చదువుకున్న స్కూల్కి వెళ్తున్నాను. దాదాపు 15 సంవత్సరాలు అవుతుంది మా స్కూల్కి వెళ్ళి. మేము చదువుకున్నప్పుడు 11, 12 ఇయర్ మాది. మేము చదువుకున్నప్పుడు ఈ గోడలు లేవు, గోడ మీద ఈ పిల్లలకి మంచి చూపించే ఫొటోస్ కూడా లేవు. ఇప్పుడు నూతనంగా వచ్చిన ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో చాలా చక్కగా స్కూల్లో మొక్కలు నాటడం కానీ, స్కూల్ మీద నేమ్స్ కానీ చాలా చక్కగా పిల్లలకు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని పిల్లలకు అందించాలనే నేపథ్యంలో స్కూల్ని నీట్గా ఉంచుతున్న నూతనంగా వచ్చిన మా ప్రిన్సిపల్ మేడం గారికి ధన్యవాదాలు. ప్రిన్సిపల్ మేడం గారికి గ్రామ పెద్దలు కూడా, గ్రామ సర్పంచ్ పెద్దలందరూ కూడా సహకరించి ఇంకా పెద్ద ఎత్తున స్కూల్ డెవలప్మెంట్కు సహకరించాలని కోరుకుంటున్నాము. మేము చదువుకునే రోజుల్లో ఈ మొక్కలు లేవండి. పారి స్కూల్ చుట్టూ పారి గోడ కూడా లేవు. చాలా చక్కగా మొక్కలు వేయించి నీట్గా ఉన్నది. గణతంత్ర దినోత్సవ సందర్భంగా మా స్కూల్కి రావడం జరిగింది. మళ్ళీ ఇవాళ చాలా చక్కని పిల్లలతో ప్రోగ్రామ్స్ చాలా బాగుందండి చూడటానికి.
మంచి మర్యాదని, పాపపుణ్యాలని నమ్మే మన న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాము స్వాగతం.